బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు దొంగ కోళ్ళు. చాలా కాలం క్రితం రాఘవపురం అనే గ్రామంలో రాజమ్మ అనే స్త్రీ ఉండేది. ఆమెకు కిష్టయ్య ఒకడే కొడుకు. భర్త చనిపోయాడు. రాజమ్మ కూలి పని చేసుకుని బ్రతికేది. చిన్నతనం నుండి కిష్టయ్య ఆకతాయిగా పెరిగాడు. పోకిరి పిల్లల సహవాసంలో కాలం గడిపేవాడు. కిష్టయ్య చాలా తెలివైనవాడు. సరైన పద్ధతిలో పెరగకపోవడం వల్ల అతని తెలివి పెద్దగా రాణించలేదు. రాజమ్మ చిన్న గుడిసె వేసుకుని అందులో నివసించేది. రాజమ్మ గుడిసెకు సమీపంలో భూషయ్య అనే చిన్న రైతు ఇల్లు ఉండేది. భూషయ్యకు వ్యవసాయం ఉంది. వ్యవసాయంతో పాటు కోళ్ల వ్యాపారం చేసేవాడు. ఒకసారి ఒక కోడి కనబడలేదు. భూషయ్య అతని మనుషులు గాలించారు. భూషయ్య చండశాసనుడు. ఆ కోడి సంగతి తెలియకపోతే దాని ఖరీదు వారి జీతంలో మినహాయిస్తానన్నాడు. పనివారికి ఈ గండం నుండి ఎలా బయటపడాలో తెలియలేదు. అందులో ఎలకలయ్య అనే వాడికి ఒక ఆలోచన తట్టింది. దాని ఫలితంగా భూషయ్య కోడిని కిష్టయ్య తినేశాడని చెప్పాడు. పనివారందరూ కిష్టయ్య కోడిని అపహరించినట్లు కల్పించి చెప్పారు. భూషయ్యకు చాలా కోపం వచ్చింది. కిష్టయ్యను నిలదీసి అడిగాడు. కిష్టయ్య తనకు ఏమీ తెలియదని చెప్పాడు. రాజమ్మకు సంగతి తెలిసింది. భూషయ్య గొడవ భరించలేక కిష్టయ్యను పదే పదే కోడి సంగతి అడిగింది. కిష్టయ్య ఆకతాయితనం ఆసరాగా చేసుకుని భూషయ్య పనివాళ్ళు నాటకం ఆడుతున్నారని గ్రహించింది. కానీ ఏమీ చేయలేకపోయింది. కోడి డబ్బు చెల్లించాలని పట్టుబట్టాడు భూషయ్య. తనకు సంబంధం లేదని నిక్కచ్చిగా చెప్పేశాడు కిష్టయ్య. యవ్వనంలో ఆకతాయి పనుల వల్ల కలిగిన ముప్పు గ్రహించాడు. కిష్టయ్య మీద కోపం పెట్టుకున్న భూషయ్య అవకాశం వచ్చినప్పుడు నలుగురిలోనూ కిష్టయ్యను దొంగ కోళ్ళు అని చెప్పడం మొదలుపెట్టాడు. కొంతకాలం గడిచేసరికి రాఘవపురంలో కిష్టయ్య పేరు దొంగ కోళ్ళుగా స్థిరపడిపోయింది. గ్రామంలో ఎవరి కోడైనా కనిపించకపోతే కిష్టయ్య తినేశాడని అనుకునేవారు. రాఘవపురంలో గోపాలం అనే నాటు వైద్యుడు ఉండేవాడు. అతని భార్య అమృతవల్లి. పల్లె ప్రజలకు వైద్యం చేస్తూ తన జీవనోపాధి వెళ్ళబుచ్చుకునేవాడు. అమృతవల్లికి కోడి మాంసం అంటే చాలా ఇష్టం. గోపాలం పెళ్ళైన కొత్తలో ఆదాయం లేకపోవడం వల్ల భార్యకు కోడి మాంసం తీసుకురాలేకపోయాడు. అతను చూసి అమృతవల్లి భూషయ్య కోడిని కాజేసింది. దాన్ని వండుకుని దంపతులిద్దరూ తినేశారు. ఈ నేరం కిష్టయ్య మీద పడి చివరకు వాడు దొంగ కోళ్ళగా పేరు పొందాడు. కిష్టయ్య తనను అందరూ దొంగ కోళ్ళుగా పిలుస్తున్నందుకు చాలా విచారించాడు. రాఘవపురంలో తల్లిని విడిచి కొంచెం దూరంలో ఉన్న పట్టణం వెళ్ళిపోయాడు.
కిష్టయ్య అదృష్టం బాగుంది. అతనికి ఒక వైద్యుడి ఇంట్లో పని దొరికింది. తెలివైన కిష్టయ్య చురుకుదనం పట్నం వైద్యుడికి నచ్చింది. త్వరలోనే కిష్టయ్యను తన ఆసుపత్రిలో పనిచేసే కుర్రవానిగా చేరుకున్నాడు. కిష్టయ్యలో మంచి మార్పు వచ్చింది. కొంచెం కొంచెం వైద్యం తెలిసింది. పట్నం వైద్యుని దగ్గర ఉండటం వల్ల అనేక విషయాలు గ్రహించగలిగాడు. 2 సంవత్సరాలలో కిష్టయ్య బాగా మారిపోయాడు. తల్లిని చూసేందుకు 5-6 సార్లు వెళ్ళాడు. కానీ రాత్రికి వెళ్ళి తెల్లవారుజామున తిరిగి వచ్చేసేవాడు. తన గొప్పతనం గ్రామస్తులు గుర్తిస్తారనే ఆశతో కిష్టయ్య ఒక రోజున తన గ్రామం వెళ్ళాడు. కిష్టయ్య గ్రామంలోకి అడుగుపెట్టేసరికి చాలామంది దొంగకోళ్ళు వచ్చాడని గేలి చేశారు. కిష్టయ్య మనసు నొచ్చుకుంది. తనతో తిరిగిన పోకిరీ పిల్లలతో కాలక్షేపం చేయడం ఇష్టం లేని కిష్టయ్య తన ఇంటిలో ఉండిపోయాడు. దొంగకోళ్ళు వచ్చాడని ఊరంతా తెలిసింది. కిష్టయ్య 2 రోజులు ఉండాలని తల్లి దగ్గరకు వచ్చాడు. తల్లి చాలా సంతోషించింది. మొత్తం 5 రోజులు ఉన్నాడు. మర్నాడు కిష్టయ్య ప్రయాణం. నాటు వైద్యుడు గోపాలం తాలూకు మనిషి రామయ్య హడావుడిగా కిష్టయ్య దగ్గరకు వచ్చి గోపాలం రమ్మంటున్నాడని చెప్పాడు. విషయం తెలుసుకునేందుకు కిష్టయ్య నాటు వైద్యుడు గోపాలం ఇంటికి వెళ్ళాడు. నువ్వు ఊళ్ళో దిగావు, మా కోడి మాయమైపోయింది. మర్యాదగా చెప్పు, నువ్వే తినేశావు, నా సంగతి నీకు తెలియదు అని నాటు వైద్యుడు గోపాలాన్ని తిట్టడం మొదలుపెట్టాడు. కిష్టయ్య తెల్లబోయాడు. నీ పొట్ట కోస్తాను, నా కోడి లేకపోతే నీ పొట్ట కుట్టేసి వదిలేస్తాను గుడ్లురిమి అన్నాడు గోపాలం. కిష్టయ్యకు కోపం వచ్చింది. నీ కోడిని నువ్వే తినేశావు, నీ కోడి ఉంటే వదిలేస్తాను, లేకపోతే నీ పొట్ట కుట్టేసి వదిలేస్తాను అని తిరగబడి అన్నాడు కిష్టయ్య. కూలి పని చేసుకునే రాజమ్మ కొడుక్కి ఇంత పొగరా, నీ సంగతి తేలుస్తాను, పంచాయతీ పెట్టించి నీకు శిక్ష వేయించకపోతే నా పేరు గోపాలం కాదు అన్నాడు. పంచాయతీ మొదలైంది. కృష్ణయ్యను సమాధానం చెప్పమని గ్రామ పెద్ద అడిగాడు. కోడి సంగతి తనకు తెలియదని చెప్పాడు. పెద్ద వైద్యుడిలా పొట్ట కోస్తానంటే కోపం వచ్చి తను పొట్ట కోస్తానని అన్నట్లు ఒప్పుకున్నాడు. నువ్వు పొట్ట కొయ్యగలవా? గోపాలం అయితే వైద్యుడు కదా? గ్రామ పెద్ద అడిగాడు. ఆలోచన లేని ఆ గ్రామ పెద్దలకు గోపాలం మోసం తెలియజేయడం ఎలా అని ఆలోచించాడు కిష్టయ్య. చివరికి గోపాలం వైద్యుడు అంటున్నారు కాబట్టి నేను అడిగిన అనుమానానికి జవాబు చెప్పమనండి. జవాబు చెబితే అతడు వైద్యుడు అని అంగీకరిస్తానని కిష్టయ్య అడగడం మొదలుపెట్టాడు. అన్నం, కాయగూరలు, పళ్ళు, గ్రుడ్లు, మాంసం జీర్ణం చేసుకోగల పొట్ట ఆకలి వేసినప్పుడు తనను తానే ఎందుకు జీర్ణం చేసుకోదు? పొట్ట కూడా మాంసమే కదా? కృష్ణయ్య ప్రశ్న గ్రామ పెద్దకు సబబుగానే తోచింది.
నాటు వైద్యుడు గోపాలాన్ని జవాబు చెప్పమని అడిగాడు. గోపాలం కంగారుపడి జారుకోబోయాడు. నాటు వైద్యుడి రంగు బయటపడింది. కిష్టయ్య అసలు కారణం చెప్పాడు. గ్రామంలోని వారందరికీ కిష్టయ్య అంటే గౌరవం, నమ్మకం ఏర్పడింది. కిష్టయ్య వైద్యం చేయడం మొదలుపెట్టాడు. మొదట్లో కోడి దొంగతనం అమృతవల్లి చేసినట్లు కూడా బయటపడింది. కోడి పోయింది, పొట్టకోసి చూస్తాను అన్నప్పుడు గోపాలానికి పొట్ట గురించి ఏమీ తెలియదని గ్రహించాడు. పొట్టలో పడే ఆహారాన్ని జీర్ణం చేసేవి జీర్ణరసాలు. పొట్ట గోడ కండరాలకు తగలకుండా మ్యూకస్ అనే పొర అడ్డుకుంటుంది. ఈ మ్యూకస్ పొర ఎక్కడైనా చిల్లు పడితే జీర్ణరసాలు పొట్ట గోడకు తగిలి నొప్పి, మంట ప్రారంభమవుతాయి. దీన్నే అల్సర్ అంటారు. ఈ వివరాలను చెప్పడం వల్ల కిష్టయ్యకు ఉన్న తెలివి, గోపాలం అజ్ఞానం బయటపడ్డాయి. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.